సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో భారాస రోడ్ షోలో మాజీ మంత్రి హరీశ్ రావు పాల్గొన్నారు. సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన హరీష్ సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసుల నోటీసులపై స్పందించారు. ఈ కేసులో రేవంత్ రెడ్డిని అరెస్టు చేయకపోతే భాజపా, కాంగ్రెస్ పార్టీలు ఒక్కటేనని భావించాల్సి వస్తుందని వ్యాఖ్యానించారు. గతంలో కూడా భారాస, భాజపా ఒక్కటేనని కాంగ్రెస్ అబద్ధపు ప్రచారం చేసిందని ఆరోపించారు.
ఈ రేవంత్ రెడ్డి అబద్ధాల మీద, రేవంత్ రెడ్డి ఫేక్ వీడియోల మీద, ఈ ఆ ఫేక్ వీడియోల ఆధారంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద ఢిల్లీ పోలీసులు ఇవాళ రేవంత్ రెడ్డికి నోటీస్ ఇచ్చింది. ఢిల్లీ పోలీసులు నిన్ను ఢిల్లీకి రమ్మని ఒకటో తారీఖు నాడు పోలీసులు పిలిచింది. అంటే ఈయన అబద్ధాలు పునాదుల మీద మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కూడా ఈ అబద్ధాలు చెప్పి మన బీఆర్ఎస్ మీద దుష్ప్రచారం చేసి బీఆర్ఎస్ బీజేపీ ఒకటని చెప్పి మాయ మాటలు చెప్పి వీళ్ళు అధికారంలోకి వచ్చింది. ఆయన పాపం పండింది. ఇవాళ ఢిల్లీ పోలీసులు ఈయన అబద్ధాల మీద, గోబెల్స్ మీద ఇలా నోటీస్ ఇచ్చి ఢిల్లీకి పిలిచింది. నేను ఒకటే అంటున్నా, ఇదే కేసులో అస్సాంలో ఒకరిని అరెస్ట్ చేసింది. మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈయనను కూడా, రేవంత్ రెడ్డి గారిని కూడా అదే కేసు కనుక తక్షణమే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు అరెస్ట్ చేయలేదంటే మోడీ గారు మన రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసిపోయినట్టే లెక్క. దోనో మిలా హువా హై బోల్ కే సమజ్నా చాహతా హై.